మొక్కలు వచ్చేసి సో పర్పస్ మొక్కలు, అవుట్డోర్ మొక్కలు అండి. ఇవి టర్మేలియా. ఇవి ఈ స్టెప్ బై స్టెప్ వచ్చే మొక్కలు, దగ్గర దగ్గర 10 నుంచి 15 ఫీట్లు, 20 ఫీట్ల వరకు హైట్ ఉన్న మొక్కలు, హైట్కి వెళ్ళే మొక్కలు. వీటి ప్రైస్ వచ్చేసి 200 రూపీస్ నుంచి 650 మధ్యలో ఉంటాయి. ఈ రకం వచ్చేసి టెంపుల్ ట్రీ. ఇవి దేవగన్నేరు కూడా అంటూ ఉంటాం మనము. కొంచెం ఇందులో హైట్ ఉన్న మొక్కలు ఉంటాయి, పొట్టి రకం జాతి మొక్కలు ఉంటాయి. వీటి ప్రైస్ వచ్చేసి 200 రూపీస్ నుంచి ఉంటాయి. ఈ పెద్ద సైజు అయితే 550 రూపీస్ రేంజ్లో ఉంటాయి. ఇవి వచ్చేసి ఫాండా అంటాం మనం. ఇది బుష్ అంటే పొట్టి రకాలు. ఇది ఒకటి కటింగ్ చేసుకుంటే ఒక బాల్ టైప్లో మనం తయారు చేసుకోవచ్చు అండి. ఇది దీని ప్రైస్ వచ్చేసి 550 రూపీస్ ఇవి. వీటితో పాటు థాయిలాండ్ రకము పాంగ్ పాంగ్ కూడా ఉంటుంది. ఇవి ఆకులు మొత్తం ఎరుపు రంగులో ఉంటుంది, ఒక బార్డర్ లెవెల్లో ఉంటుంది చూడండి. దూరంగా చూస్తే మొత్తం ఒక ఎరుపు రంగులో ఉంటుంది ఇది. ఈ మొక్కలు వచ్చేసి ఇంపోర్టెడ్ రకం అండి. ఇది పాంగ్ పాంగ్ అంటాం, లేకపోతే రెడ్ పాంగ్ అంటాం మనం. ఇది ఈ రేట్ వచ్చేసి మామూలుగా కొంచెం పెద్ద సైజు అయితే 2500 ఇవి. ఇవి 750 రూపీస్ ఇవి. ఈ రకం వచ్చేసి విజేనియా. ఇది కూడా మనం ఒక బుష్ వెరైటీ అంటాం మనం. కొంచెం బాల్ టైప్ చేసుకోవచ్చు, మాల్ ముందట పెట్టుకుంటే బాగుంటుంది ఇది. దీని ప్రైస్ వచ్చేసి 550 రూపీస్ ఇది. ఇది గోల్డెన్ జూనిప్రెస్ అంటామండి. ఇది కూడా పాత రకం మొక్కనే మనం. ఇది భూమిలో పెట్టిన తర్వాత కంప్లీట్గా గోల్డ్ కలర్లో చేంజ్ అవుతూ ఉంటుంది. మనకి ఇది వాల్ పర్పస్లో కూడా వాడచ్చు మనం. కటింగ్ చేసుకొని ఒక షేప్ లాగా మనం తయారు చేసుకోవచ్చు. వీటి ప్రైస్ వచ్చేసి కూడా 550 రూపాయలు ఇవి. వచ్చేసి రెడ్ ఫామ్ అండి. ఈ రెడ్ ఫామ్ అనేది చూడడానికి తాటి చెట్టు లెక్క ఉంటుంది. ఆకులు సేమ్ తాటి చెట్టు మాదిరే ఉంటుంది, కానీ ఆకులు మొత్తం ఇది కింద కాడంతా ఎరుపు రంగులో ఉంటుంది. ఇది పెరుగుతున్న కొద్దీ దీని అందం కూడా కొంచెం చేంజ్ అవుతూ ఉంటుంది అన్నట్టు. దీని ప్రైస్ వచ్చేసి 750 రూపాయలు సార్ ఇవి. ఇదే మొక్క మీకు బయట చాలా రేట్ ఎక్కువ దొరుకుతుంది. తర్వాత మన దగ్గర వచ్చేసి 750 రూపీస్ రేంజ్లో దొరుకుతుంది. ఇదే మొక్క కొంచెం చిన్న సైజులో అయితే 350 రూపీస్, 450 రూపీస్లో ఉంటాయి. కానీ ఇప్పుడు మాత్రం ప్రస్తుతం కొంచెం పెద్ద సైజు మాత్రమే ఉన్నాయి. ఇవి వచ్చేసి గోల్డెన్ తూజా అంటాం మనం. ఇది గోల్డెన్ తూజా. ఇంతకుముందు ఉన్న ఒక తూజా వెరైటీలో హైట్ అయ్యేటిది, వాటి ద్వారా బొమ్మలు కూడా కట్ చేసేవాళ్ళు అన్నట్టు. అందులోనే ఇప్పుడు ఇది పొట్టి రకం ఉన్న జాతికి చెందింది. ఇది కరెక్ట్గా ఇది మెయింటెనెన్స్ అవసరం లేని మొక్క. ఇది ఒకసారి పెంచుకుంటే సరిపోతుంది, కటింగ్ గిటింగ్ ఏం అవసరం ఉండదు ఈ మొక్కకి. దీని ప్రైస్ వచ్చేసి కూడా 550 రూపీస్ అండి ఇవి. వీటితో పాటు ఈ మొక్కలు వచ్చేసి ట్రావెలర్ ఫామ్ అంటాం మనం, ఏడాకుల చెట్లు అంటాం అన్నట్టు దీన్ని మనము. కంప్లీట్గా గ్రీన్గా ఉండే మొక్క ఇది. మరి మాల్స్లో ముందట ఇది ఎక్కువగా పెడతా ఉంటారు. షో పర్పస్ స్విమ్మింగ్ పూల్ చుట్టూ కానీ మాల్స్ దగ్గర, వాల్స్ దగ్గర ఇది ఎక్కువగా పెడతా ఉంటాం. ఇది దీని ఆకు కూడా వి షేప్లో ఉంటుంది అన్నట్టు కంప్లీట్గా. అంటే ఒక నాలుగు, ఒక ఆరు ఆకులు ఇటు, ఒక ఆరు ఆకులు అటు, అలా వెళ్ళి వి షేప్లో ఉంటుంది ఇది. కొంచెం హైట్ అయిన తర్వాత కింద ట్రంక్ కూడా వస్తుంది.
ఎప్పుడైతే ట్రంక్ పెరుగుతూ ఉంటుందో అప్పుడు దీని రేట్ కూడా అలా పెరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం అయితే ఇది 650 రూపీస్ రేంజ్లో మనం ఇక్కడ సేల్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం 1 ఇయర్ పండ్ల మొక్కలు చూసాం కదా, వాటితో పాటు కొంచెం పెద్ద సైజ్ అంటే 2 నుంచి 3 సంవత్సరాల మధ్యలో వయసు గల పండ్ల మొక్కలను కూడా ఒకసారి చూద్దాం. అందులో కొన్ని పండ్ల మొక్కలు కూడా ఆల్రెడీ ఫ్రూటింగ్తోనే ఉంటాయి అన్నట్టు. అందులో ఫస్ట్ వచ్చేసి ఇది పనస అండి. ఇందాక మనం చెప్పుకున్నట్టు పింక్ పనస ఇది. ఈ పింక్ పనస వచ్చేసి 2 సంవత్సరాల వయసు ఉన్న మొక్క. ఆల్రెడీ కూడా చిన్న చిన్న పిందెలతోటి స్టార్ట్ అయింది ఇది. ఇది ఆల్ టైమ్ పింక్ పనస, అంటే దీనికి సీజన్ అనేది ఉండదు, కంప్లీట్ కంటిన్యూగా ప్రతి 3 నెలలకి అలా కంటిన్యూగా కాస్తూ ఉంటుంది. వీటితో పాటు ఈ రకం వచ్చేసి స్టార్ ఫ్రూట్ అండి ఇది. ఈ స్టార్ ఫ్రూట్ కూడా ఆల్రెడీ ఇక్కడ కాయలతోనే ఉన్నాయి ఇక్కడ. ఇది కూడా ఇంకొంచెం హైట్ అవుతున్న కొద్దీ విపరీతంగా కాయలు కాస్తాయి ఇవి. ఇది కూడా మంచి సి విటమిన్ కలిగిన ఉన్న మొక్క ఇది. ఇవి 2 ఇయర్స్ మొక్కలండి ఇది. ఇవి సీజన్లో విపరీతంగా కాస్తుంది. దీని తర్వాత కొంచెం ఒక 2 మంత్స్ అట్లా 3 మంత్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ సమ్మర్లో విపరీతంగా కాస్తుంది ఇది. ఇవి టెర్రస్ కూడా మనం పెట్టుకోవచ్చు. ఇవి ప్లేస్ కూడా తక్కువగా ఉన్న వాళ్ళు కూడా దీన్ని పెట్టుకోవచ్చు మనము. ఇవి వచ్చేసి జామ అండి. ఇవి కూడా మనకు 2.5 ఇయర్స్ ఉన్న మొక్కలు, ఆల్రెడీ ఫ్రూటింగ్తోనే ఉంటాయి మొక్కలు ఇవి. ఇందులో మనకు సఫేదా కానీ తైవాన్ పింక్ కానీ ఉన్నాయి. ఆల్రెడీ ఇవి పెట్టి కూడా మనము 1 ఇయర్ అవుతుంది బ్యాగ్ మార్చి కూడా. ఆల్రెడీ లాస్ట్ టైం కూడా కాసింది, ఇప్పుడు కూడా విపరీతంగా కాస్తుంది. ఇది హైట్ అవుతున్న కొద్దీ కూడా కాయలు పెరుగుతూ ఉంటాయి అన్నట్టు దీనికి కూడా. ఈ రకం వచ్చేసి 2 సంవత్సరాల వయసు కలిగిన చెర్రీ అండి ఇది. ఇది బార్బడా చెర్రీ ఇది. ఇది సిట్రస్ జాతికి చెందింది. ఇది కూడా ఆల్రెడీ అక్కడక్కడ కాయలతో కనబడుతూ ఉంటుంది మన దగ్గర. వీటిని కూడా ఈ మధ్యలో రైతులు తోటలు వేయడానికి ఆసక్తి చూపుతున్నారు. ఇవి కూడా పెట్టిన ఇప్పటి నుంచి పెట్టిన ఇంకొక 6 months to 1 year దీన్ని మెయింటైన్ చేసుకుంటే సరిపోతుంది, కాయలతో రెడీగా ఉంటుంది అన్నట్టు ఇవి. ఇప్పుడు ఈ రకం వచ్చేసి Sapota అండి ఇది. ఇది కాలపత్తి Sapota, 2 ఇయర్స్ మొక్క ఇది. ఇవి ఆల్రెడీ ఇప్పుడు ఫ్రూటింగ్తోనే ఉంటాయి ఇవి. ఇంకొక పెట్టిన 1.5 ఇయర్కి ఇవి ఇంకా సైజ్ చేంజ్ అవ్వడం జరుగుతుంది. ఇవి వచ్చేసి తైవాన్ నిమ్మ. అంటే ఈ తైవాన్ నిమ్మ వచ్చేసి మనము టెర్రస్ మీద కూడా పెట్టుకోవచ్చు. ఇవి కూడా ఫ్రూటింగ్ ఆల్రెడీ ఫ్రూటింగ్తోనే ఉంటాయి చాలా వరకు. ఇక్కడ చూడండి, ఇవి ఆల్రెడీ ఇక్కడ కాయలు కూడా కాస్తాయి. ఇది కూడా పెట్టిన ఒక 6 నెలలు 6 మంత్స్ లోపే మనకి ఇది ఖాతా అందుకోవడం జరుగుతుంది ఇది. వీటితో పాటు మన దగ్గర ఇంకా Sapota కానీ, రామఫలం కానీ, నాగ్పూర్ సంత్రా కానీ, నాగ్పూర్ బత్తాయి కానీ ఇవన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇవన్నీ కూడా 2 నుంచి 3 సంవత్సరాల మధ్యలో వయసు ఉన్న మొక్కలు ఇవి. ఇవి రేట్ వచ్చేసి 500 నుంచి 600 మధ్యలో ఉంటుంది వీటి రేట్ వచ్చేసి. అంటే మొక్క మొక్కకి ఏజ్ని బట్టి మారుతూ ఉంటుంది అన్నట్టు, అలాగే వెరైటీని బట్టి కూడా రేట్ మారుతూ ఉంటుంది. ఇప్పుడు ఇవి వచ్చేసి మామిడి మొక్కలు అండి ఇవి. ఈ మామిడి మొక్కల్లో మన దగ్గర దాదాపుగా 7 నుంచి 8 రకాలు దొరుకుతాయి. అందులో 1.5 ఇయర్ మొక్కలు, 2 ఇయర్స్ మొక్కలు మరియు 3 ఇయర్స్ మొక్కలు ఉంటాయి. మనం చూస్తున్న మొక్కలు వచ్చేసి ఇవి 1.5 ఇయర్స్ నుంచి 2 ఇయర్స్ మొక్కలు ఏజ్ ఉన్న మొక్కలు. దీని ప్యాకెట్ సైజు కూడా 10 to 12 kg ఉన్న బ్యాగ్ అండి ఇవి. ఇందులో మనకు ముఖ్యంగా హిమాయత్ కానీ, దసరి కానీ, రసాలు కానీ, పెద్ద రసాలు కానీ, పండూరి వారి మామిడి కానీ, పునాస కానీ, కేసరి, ఆల్ఫాన్సో, దసరి, ఇలా వీటితో పాటు ఇంకోటి మియాజాకి మొక్క కూడా మన దగ్గర సేల్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ మొక్కలన్నీ కూడా 2 years మనం కరెక్ట్గా 2 years పాటు దీన్ని మెయింటైన్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఖాతా రాయడం జరుగుతుంది. ఈ మామిడి మొక్కల్ని కూడా కొంచెం డిస్టెన్స్ అంటే ఇప్పుడు హై డెన్సిటీ టైప్లో పెడితే 6 to 8, 6 to 10 టైప్లో పెడతారండి. లేదు మనం మెయింటెనెన్స్ చేయొద్దు, ఒకసారి పెట్టుకొని వదిలేస్తే సరిపోతుంది, అప్పుడప్పుడు మెయింటెనెన్స్ చేస్తామని వాళ్ళు మాత్రం ఖచ్చితంగా 15 నుంచి 20 ఫీట్ల మధ్యలో పెట్టాలి దీన్ని. తక్కువలో తక్కువ అయితే ఒక 20 ఫీట్ల మధ్యలో పెడితే మంచిదండి. ఇది ఒక ఎకరాకు వచ్చేసి 100 నుంచి 120 మొక్కలు ఈజీగా పడుతుంది. ఇది ఒక ఎకరాకు వచ్చేసి మీరు కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటే మాత్రం 1 లక్ష రూపాయల నుంచి 2 లక్షలు ఒక పంటకు దిగుబడి రావడం జరుగుతుంది. చాలా వరకు చాలామంది రైతులు ఇప్పుడు వరి కానీ, మొక్కజొన్న కానీ, పత్తి కానీ వేయడం జరుగుతుంది. ఒకసారి ఒక ఎకరంలో లేదా అర్ధ ఎకరంలో ఇంతకుముందు మామిడి తోటలు పెట్టిన రైతులను అడగండి ఒకసారి ఇందులో దిగుబడి ఎలా ఉంటుందో. వాటితో పాటు ఈ పండ్ల మొక్కలను పెంచడం కూడా మీకు ఇంకా అధిక దిగుబడితో పాటు కొంచెం సపోర్టు ఇన్కమ్ కూడా రావడం జరుగుతుంది పళ్ళ మొక్కల ద్వారా. ఈ మొక్కలు వచ్చేసి బోగన్విల్ల మొక్కలు అంటామండి. ఇది కూడా ఫెన్సింగ్కి వాడతాం మనం. ఇది మామూలుగా గట్ల పైన కానీ చుట్టూ ఫెన్సింగ్కి వాడతాం ఈ మొక్కలు వచ్చేసి. ఇందులో దగ్గర దగ్గర ఒక 4 నుంచి 5 రకాలు ఉంటుంది మన దగ్గర. వీటి రేట్ వచ్చేసి కొంచెం చిన్న సైజు అయితే 45 రూపాయల నుంచి 60 రూపాయల మధ్యలో ఉంటుంది. కొంచెం పెద్ద సైజు అయితే 150 రూపాయల నుంచి 200 మధ్యలో ఉంటుంది అన్నట్టు. అంటే హైట్ని బట్టి కూడా ఇది మొక్క రేట్ చేంజ్ అవుతూ ఉంటుంది. అయితే ఇవి బోగన్విల్లా వచ్చేసి డివైడర్ల మధ్యలో కానీ, కంచెలకు కానీ, చుట్టూ ఫెన్సింగ్కి కానీ ఈ మొక్కల్ని వాడుతూ ఉంటారు. వీటికి ముళ్ళుతో పాటు కొంచెం మల్టీ కలర్స్ ఫ్లవర్స్ కూడా రావడం ద్వారా చూడడానికి మంచి ఆహ్లాదకరంగా కనబడుతూ ఉంటుంది మనకి. ఇప్పుడు మన తెలంగాణలో అన్ని జిల్లాలలో ముఖ్యమైన పంట ఏదంటే అది మామిడి పంట అని చెప్తూ ఉంటామండి. ముఖ్యంగా కరీంనగర్ కానీ, ఖమ్మం కానీ, వరంగల్ సైడ్ కానీ ఈ మామిడి తోటలు విపరీతంగా కనబడుతూ ఉంటాయి. అందులో ఇప్పుడు మన దగ్గరకు వచ్చేసి 2 years మొక్కలతో పాటు కొంచెం పెద్ద సైజ్ 3 years మొక్కలు కూడా ఉంటాయి. అందులో ఒక 7 నుంచి 8 రకాలు ఉంటాయి మన దగ్గర. ఇవి వచ్చేసి హైదర్సా అండి. ఇవి హైదర్సా వచ్చేసి చట్నీకి కానీ తిండికి పండు కానీ బాగుంటాయి మొక్కలు. ఈ కాయ సైజులో ఉన్నప్పుడు కూడా కాయ వచ్చేసి చాలా గట్టిగా గట్టిగా ఒక బాల్ టైప్ ఉంటుంది అన్నట్టు. ఇందులో ఇంకా బెంగన్పల్లి కానీ, హిమాయత్ కానీ, కొత్తపల్లి కొబ్బరి కానీ, పునాసా కానీ, చిన్న రసాల్, పెద్ద రసాల్, జలాల్, ఇంకా పునాసా సంవత్సరానికి 2 సార్లు కాసింది పునాసా కానీ, కేసరి, ఈ 8 నుంచి 9 రకాలు ఈ సైజులో ఉంటాయండి మొక్కలు. ఇంకోటి చాలామందికి అపోహ ఏంటంటే కొంచెం 3 సంవత్సరాల మొక్కలు పెడితే సరిగ్గా రావు, పెరగవు అని ఒక అపోహ ఉందండి. అది ఎందుకు పెరగవు అంటే ఇప్పుడు దీని ఎగ్జాక్ట్లీ ఏజ్ 2.5 years నుంచి 3 years ఉంటాయి. ఈ మొక్కలు ఈ టైంలో పెడితేనే సెట్ అవుతాయండి కరెక్ట్గా. ఇవే మొక్కలు కనుక మీరు వచ్చే సంవత్సరం కానీ ఇంకా నెక్స్ట్ ఇయర్ సంవత్సరంలో పెడితే ఎదుగుదల చక్కగా ఉండదు అన్నట్టు. ఎదుగుదల సరిగ్గా ఉండగా పంట చక్కగా దిగుబడి రాదు. అందుకే కరెక్ట్గా కొంచెం నర్సులు మామిడి మొక్కలు చూసుకునే దాంట్లో కూడా కొంచెం ఏజ్, ఆ ఏజ్కి ఆ టైంకి ఉన్న మొక్కలు పెట్టుకుంటే కొంచెం ఎదుగుదల స్పీడ్గా ఉంటుంది. ఇప్పుడు కొన్ని నర్సరీలో ఈ మొక్క వచ్చేసి 250 ఉంటుంది, 350, 450 కూడా అమ్ముతూ ఉంటారండి. ఎందుకంటే అవి పాత మొక్కలు, కొంచెం పాత మొక్కలు అయ్యేసరికి కొంచెం రేట్ తగ్గించి అమ్ముతూ ఉంటారు. మనకి ఎప్పటికప్పుడు ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం మొక్క అమ్ముతూ ఉంటాం కాబట్టి ఈ మొక్క వచ్చేసి 550 రూపీస్ నుంచి 650 రూపీస్ మధ్యలో ఉంటుందండి, వెరైటీని బట్టి ఉంటుంది. ఇవి 3 ఇయర్స్ మొక్కలు అండి. ఇవి కరెక్ట్గా మనము ఒక 1 ఇయర్ కానీ 1.5 ఇయర్ కానీ మెయింటైన్ చేసుకుంటే సరిపోతుంది ఈ రకం మొక్కలు. ఆ తర్వాత దిగుబడి మొదలవుతుంది.